తుక్కుగూడ నుంచే కాంగ్రెస్ శంఖారావం. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా తుక్కుగూడలో భారీ బహిరంగ సభ పెట్టి జనాలు చాలామంది వచ్చారు. అక్కడ తుక్కుగూడలో సభ పెట్టడంతో అసెంబ్లీలో విజయం సాధించిన సందర్భంగా అదేవిధంగా అదే ప్లేస్లో మళ్ళా సభ పెట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. తుక్కుగూడ నుంచే కాంగ్రెస్ శంఖారావం. ఏప్రిల్ మొదటి వారంలో భారీ బహిరంగ సభ. హాజరు కానున్న మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ. జాతీయ స్థాయి మేనిఫెస్టో తెలుగు ప్రతి విడుదల అక్కడే. పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని అగ్రనేతలతో ప్రారంభించేందుకు రాష్ట్ర కాంగ్రెస్ సన్నాహాలు చేస్తుంది. ఏప్రిల్ మొదటి మొదటి వారంలో హైదరాబాద్ శివారు తుక్కుగూడలో భారీ బహిరంగ సభ నిర్వహణకు చర్యలు చేపట్టింది. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ ఈ సభకు హాజరు కానున్నారని తెలుస్తోంది. పార్టీ జాతీయ ఎన్నికల మేనిఫెస్టో తెలుగు ప్రతిని ఈ సభలో అగ్రనేతలు విడుదల చేయనున్నారు. గత నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని తుక్కుగూడలో విజయభేరి బహిరంగ సభతో రాష్ట్ర కాంగ్రెస్ ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ సభలో అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే ప్రకటించిన గ్యారంటీ హామీలతో ఎన్నికల ప్రచారంలో ఊపు వచ్చి విజయం సాధించినట్లు పార్టీ నేతలు గట్టిగా భావిస్తున్నారు. ఆ సెంటిమెంటుతో రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచార సభను అక్కడి నుంచే ప్రారంభించాలని పార్టీ యోచిస్తుంది. మొత్తం పదిహేడుకు గాను తొమ్మిది నియోజకవర్గాలకు అభ్యర్థులను కాంగ్రెస్ ఇప్పటికే ప్రకటించింది. మిగిలిన ఎనిమిది స్థానాలకు ఈ నెలాఖరుకల్లా ఖరారు చేయనుంది. ప్రచార వ్యూహంపై కసరత్తు. పార్టీ ప్రచార వ్యూహంపైన సీఎం, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. శనివారం తన నివాసంలో ఈ అంశంపై మంత్రులు, ఇతర నేతలతో చర్చించారు. తను ఇంతకాలం ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలిచి తీరాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. అక్కడి అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇతర నియోజకవర్గాలలో ప్రచారంపైన చర్చించారు. ప్రతి లోక్సభ నియోజకవర్గంలో ప్రచార విడివిడిగా ప్ర ప్రణాళికలు రూపొందించి రాష్ట్ర ముఖ్య నేతలను పర్యవేక్షకులుగా నియమించేందుకు పీసీసీ కసరత్తు చేస్తోంది. పార్టీ గెలిచిన అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలలో ఎమ్మెల్యేలు, మిగిలిన నియోజకవర్గాల్లో ఓడిన నేతల పర్యవేక్షణలోనే ప్రచారం నిర్వహించాలని నిర్ణయించింది. టికెట్లు వచ్చిన అభ్యర్థులు పార్టీ ఎమ్మెల్యేలు, నేతలతో కలిసి ప్రచార వ్యూహంపై చర్చిస్తున్నారు. నాగర్ కర్నూల్ ప్రత్యర్థి మల్లు రవి శనివారం ఎమ్మెల్యే వంశీకృష్ణతో సమావేశమై ప్రచార కార్యక్రమాలపై ప్రణాళిక రూపొందించారు.
కాంగ్రెస్ ఎక్కువ స్థానాలకు గెలిచే అవకాశం ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఒకటి కావడంతో అధిష్టానం సైతం ఇక్కడ ప్రచారంపై ప్రత్యేక దృష్టి సారించింది. కర్ణాటకకు చెందిన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్వస్థలం పాత హైదరాబాద్ సంస్థానం పరిధిలోనే ఉంది. ఈ నేపథ్యంలో కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అత్యధిక సీట్లను గెలుచుకోవాలని ఖర్గే పట్టుదలతో ఉన్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అదేవిధంగా మనకు అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడైతే సభ పెట్టారో అదేవిధంగా పార్లమెంటు లోక్సభ ఎన్నికల్లో కూడా మన తుక్కుగూడలోనే సభ పెట్టాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించుకుంది. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.